మౌని అమావాస్య చాలా పవిత్రమైన పర్వదినం. నదుల్లో పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. స్నానం యొక్క పవిత్రత రెండు లేదా ఎక్కువ నదులు కలిసే చోట చేస్తే పెరుగుతుంది. మౌని అమావాస్య కొత్త సంవత్సరపు మొదటి అమావాస్యగా మరియు మహాశివరాత్రి ముందు ఆఖరి అమావాస్యగా వస్తుంది. మౌని అమావాస్యను మౌనంగా ఉండే అమావాస్య అని అంటారు. ఈరోజు సాధువులు మౌనంగా ఉంటారు. దీన్ని జ్ఞానంను నిద్రలేపే చర్యగా భావించి దానికోసం మాటలు అవసరం లేదని భావిస్తారు. ఏమీ చెప్పవలసిన అవసరం కానీ చెప్పగలిగేందుకు కూడా ఏమీ ఉండదని నమ్ముతారు. గంగానది నీరు మౌని అమావాస్య రోజు అమృతంగా మారుతుంది. దీనివల్ల ఈరోజు స్నానం చేయడానికి గంగానది ముఖ్యమైన నదిగా మారింది. గంగానదిలో స్నానం చేయడానికి మౌని అమావాస్య మేటి రోజు. భక్తులు మాఘమాసం మొత్తం గంగానదిలో స్నానం చేయాలని వ్రతమూ చేపడతారు. వారు పుష్య పూర్ణిమ నాడు మొదలుపెట్టి మాఘ పూర్ణిమ నాడు వ్రతాన్ని పూర్తి చేస్తారు. మౌని అమావాస్య రోజును మాఘీ అమావాస్య అంటారు. మౌని అమావాస్య పదాల్లో ఉన్న ఆధ్యాత్మిక తత్వం చాలా గొప్పది. మౌని అమావాస్య పదాలు మౌని, అమ మరియు వాస్య. మౌనికి అనువాదం మాట్లాడకుండా మౌనంగా ఉండడం. అమ చీకటి, వస్య కామం. అమావాస్యకి మరో అర్థం కలిసి వెదకడం. దీని అర్థం పగటిపూట మౌనంగా ఉండి చీకటిని, కామాన్ని తొలగించుకోవాలని. చంద్రదేవుడు లేదా చందమామ మన మనస్సులను నియంత్రించే గ్రహం. మౌని అమావాస్య నాడు చంద్రుడు కనబడడు. భగవాన్ శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్టు మన మనస్సే మనకి గొప్ప స్నేహితుడు. అందుకని దానికి సరిగ్గా శిక్షణనిస్తే నియంత్రణలో ఉంటుంది. దానికి మీ మీద నియంత్రణనిస్తే అదే గొప్ప శత్రువుగా మారుతుంది. శరీరాన్ని, మనస్సును, ఆత్మను శుద్ధి చేసుకునే పవిత్ర నదుల్లో స్నానం మరియు మౌనంగా ఉండే సాంప్రదాయానికి కూడా కారణమిది. గంగానదిలో స్నానం చేయలేకపోతే మీ ఇంట్లో గంగానది నీళ్లు కొంచెం ఉన్నట్టయితే అందులో కొన్ని చుక్కలను స్నానం చేసే నీళ్లకు జత చేయండి. మీరు స్నానం చేసే ముందు ఈ మంత్రాన్ని చదవండి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ మంత్రం భారత ఉపఖండంలోని అన్ని పవిత్ర నదుల ఆశీర్వాదాన్ని మరియు తమ అంశాలను మీ స్నానం చేసే నీటిలో చేరేలా చేస్తుంది. మౌని అమావాస్య సాంప్రదాయంగా భక్తులు మౌని అమావాస్య రోజు ఉపవాసము ఉంటారు, మౌనవ్రతము చేస్తారు మరియు ఒక్క మాట కూడా మాట్లాడకుండా జాగ్రత్త పడతారు. గంగానదిలో స్నానం తప్పని సరి అని భావిస్తారు. పితృపూజ చేయడానికి mauniamasya మంచి రోజు. మీరు మీ పూర్వీకులను గుర్తు చేసుకుని వారి జ్ఞాపకాలను గౌరవిస్తూ వారి ఆశీస్సులు కోరాలి. ధ్యానం మిమ్మల్ని శాంతపరిచి మనస్సును నియంత్రిస్తుంది. రుద్రాక్షలు చంద్రుడితో సంబంధం ఉన్నందున రుద్రాక్షమాలను ఈరోజు మీరు ధరించి ఇవి వేసుకుంటే మీ ఆందోళన తగ్గి ప్రశాంతత ఏర్పడుతుంది మీకు. జంతువులకు ఆహారం పెట్టి, అనగా కుక్కలు, ఆవులు మరియు కాకుల వంటి జంతువులకు ఈరోజు ఆహారం పెట్టడం పవిత్రమైంది. శనీశ్వరుణ్ణి mauniamasya నాడు పూజిస్తారు. నువ్వులు లేదా నువ్వుల నూనెతో ఈరోజు శనీశ్వరుడికి అభిషేకము చేస్తారు. ఈరోజు కొంత డబ్బును మీరు పేదలు మరియు అవసరమైన వారికి దానం చేయాలి. జీవనానికి అవసరమైన వస్తువులు లేదా ఆహారం, బట్టలు ఇవ్వాలి. ఓం శ్రీమాత్రే నమః. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.